రమ్య అన్నట్లుగానే పంచాయతీ దగ్గర అందరినీ పిలిపించి గౌతమ్ని పంచాయతీలో నిలబెట్టి ఎదిరిస్తూ ఉంటుంది. ఇక అక్కడికి లాయర్ వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఈ గౌతమ్ మల్లికాల డిఎన్ఏ రిపోర్ట్లు వచ్చాయి. ఆ డిఎన్ఏ రిపోర్ట్లో తేలింది ఏంటంటే ఈ గౌతమ్ కన్న కూతురు మల్లిక కాదు, మల్లిక కన్న తల్లిదండ్రులు ఈ ఆదికేశవ రమ్యనే వాళ్ళే కన్న తల్లిదండ్రులు. మల్లికకి గౌతమ్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఆ లాయర్ తేల్చి చెప్పేస్తాడు. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఇలా వచ్చాయి ఏంటి రిపోర్ట్స్ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ రమ్య వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక రమ్య అయితే చాలా నవ్వుతూ ఉంటుంది. మల్లిక ఆ మాట వినగానే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా షాక్లో ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న లాయర్ ఇలా అంటూ ఉంటారు. ఈ మల్లికకి గౌతమ్కి ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడే తేలిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ వాళ్ళు షాక్ అవుతారు. అసలు రిపోర్ట్స్ ఇలా ఎలా వచ్చాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక ఇలా చాలా సంతోషిస్తూ ఇలా అంటూ ఉంటుంది. ఈ గౌతమ్దే తప్పు కదా, మన అమ్మ నాన్నలది ఎలాంటి తప్పు లేదు కాబట్టి ఈ గౌతమ్ని వెలివేయండి, ఈ ఊరు నుండి బహిష్కరణ చేయండి, అలాగే కొరడా దెబ్బలతో కొట్టండి అని చెప్పి మల్లిక అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ మైసమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఎందుకు ఇలా జరిగింది, రిపోర్ట్స్ రాంగ్ రావడం ఏంటి, మల్లిక గౌతమ్ సొంత కూతురే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఆదికేశవ అయితే నిర్ణయం చెప్పడానికి కూర్చుంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడే మీ నిర్ణయాన్ని చెప్పండి, ఎందుకంటే ఇతను చేసింది చాలా పెద్ద తప్పు, వేరొక వేరొకరు కూతుర్ని తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నాడు, అందుకే ఇతన్ని ఊరు నుండి బహిష్కరించండి అని చెప్పి మల్లిక అంటుంది. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే కొరడా దెబ్బలు తినడానికి సిద్ధపడతాడు. ఇక మల్లిక మాటలకు తనైతే ఆ దెబ్బలు సిద్ధ తినడానికి సిద్ధపడి అక్కడే అలా నిలబడతాడు. అది చూసి అక్కడ ఉన్న మైసమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రమ్య అయితే ఏం చేయలేక మౌనంగా తలదించుకొని ఉంటుంది. If you like this video please subscribe.